నరసరావుపేట పట్టణంలో శ్రీ శంకర భాష్య పారాయణాంజలి కపిలవాయి విజయ్ కుమార్. నరసరావుపేట పట్టణంలో పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు నరసరావుపేట పట్టణంలో నమామి శంకరం శ్రీ శంకర భాష్య పారాయణాంజలి ఆధ్యాత్మిక కార్యక్రమములు స్థానిక శృంగేరి మఠంలో జరుగునని భక్తులందరికీ ఆహ్వానం తెలిపిన ప్రోగ్రాం కన్వీనర్ శ్రీ కపిలవాయి విజయ్ కుమార్. ఈ సందర్భంగా కపిలవాయి విజయ్ కుమార్ మీడియా ద్వారా మాట్లాడుతూ పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం పది గంటలకు సత్తెనపల్లి రోడ్డులోని విజయ్ కుమార్ కళ్యాణ మండపము నుండి అరవై మూడు మంది స్వామీజీలు, పీఠాధిపతులు, నాలుగు వందల మంది మహిళలచే కోలాటములు, భజన కార్యక్రమం, భక్తి గీతములతో మరియు అనేక మంది కళాకారులచే అత్యంత వైభవంగా శంకరమఠం వరకు శోభయాత్రను నిర్వహించడం జరుగుతుందని పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలు పాల్గొనవలసిందిగా నిర్వాహకులు కోరారు. పద్నాలుగు రోజులు శంకరమఠంలో జరిగే పారాయణ కార్యక్రమాలు, అభిషేకములు, నవావరణ సహిత శ్రీ చక్ర అర్చన కార్యక్రమాలకు భక్తులు విరివిరిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా స్వామి శంకరానందగిరి స్వామివారు కోరినారు. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు ప్రోగ్రాం కన్వీనర్ కపిలవాయి విజయ్ కుమార్, శంకరానందగిరి స్వామీజీ, చేబ్రోలు లక్ష్మీ రామారావు, బత్తుల మురళి, చేగు వెంకటేశ్వరరావు, కొత్త పెద్దన్న తదితరులు పాల్గొన్నారు.
నరసరావుపేట పట్టణ పరిసర గ్రామాల ప్రజలందరికీ, భక్త మహాశయులందరికీ కపిలవాయి విజయ్ కుమార్ నమస్కారాలు. నర్సాపేటలో శ్రీ శృంగేరి భారతీ తీర్థ స్వామీజీ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు జన్మదిన సందర్భంగా భారతదేశం నుండి అరవై మూడు మంది పీఠాధిపతులు, స్వామీజీలు నర్సాపేటకు రావటం నర్సాపేటకు పెద్ద అదృష్టం. వీరు పెద్ద పెద్ద పట్టణాల్లోనే ఈ కార్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. కానీ స్వామీజీ నర్సాపేటలో జన్మించారు కాబట్టి వారందరికీ ఇక్కడికి వస్తున్నారు. వారు ఉత్తర కాశీ, దక్షిణ కాశీ, రాజస్థాను, ఋషికేశు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, నాగపూరు, హరిద్వారు, భోపాలు, మధ్యప్రదేశ్, కలకత్తా, ఒరిస్సా నుండి కూడా అందరూ వస్తున్నారు. పదహారవ తారీఖు సత్తెనపల్లి రోడ్లోని విజయ కళ్యాణ మండపం ఉంది. ఈ అరవై మూడు మంది స్వామీజీలు వేద మంత్రాలతోటి పీఠాధిపతులు, స్వామీజీలు నర్సాపేటలోని నాలుగు వందల మంది మహిళలు కోలాటంతోటి, అదే రకంగా కేరళ వాయిద్యాలతోటి విజయవాడ మంగళ వాయిద్యాలతోటి ఊరేగింపుగా బయలుదేరి శంకరమఠం వరకు ఈ ఊరేగింపులో అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. ఈ పవిత్ర కార్యక్రమానికి భక్త మహాశయులందరూ ఊరేగింపులో పాల్గొని అక్కడ శంకరమఠంలో పూజ అనంతరం అన్నప్రసాదాలు తీర్థవించవలసిందిగా కోరుచున్నాను. మరియు పదిహేడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు పూజా కార్యక్రమాలు ఈ స్వామీజీ చేత జరుగుతూ ఉంటాయి. ఈ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ ప్రోగ్రాంలు ఉంటాయి. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న వాళ్ళకి అందరికీ, పూజల్లో పాల్గొన్న వారికి అక్కడ భోజన సదుపాయాలు కూడా ప్రతిరోజు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి చుట్టుపక్కల ప్రజలు, నర్సాపేట మహిళలు కూడా ఈ కార్యక్రమాన్ని కూడా ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. శ్రీ శంకర భాష్య పారాయణాంజలి విన్నవారికి, చదివిన వారికి కూడా అన్ని సంస్థల బాధలు తొలగుతాయని భగవద్గీతలో చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించగా కోరుతున్నాను. పదహారో తారీఖు ఉదయం సత్తెనపల్లి రోడ్లోని విజయ కళ్యాణ మండపం నుంచి పది గంటలకి ఈ ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ కపిలవాయి విజయ్ కుమార్.